తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Rangareddy జిల్లాలో దారుణం. అక్కను దారుణంగా హత్య చేసిన తమ్ముడు. లవర్తో ఫోన్లో మాట్లాడుతుందని ఈ దారుణాన్ని కొడిగట్టిన తమ్ముడు. ఇదే విషయంపై గత కొన్ని రోజుల నుంచి రుచిత ఇంట్లో గొడవలు. ఇవాళ మధ్యాహ్నం మరోసారి ఫోన్ మాట్లాడడంతో అక్కను అతి దారుణంగా చంపిన తమ్ముడు. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం పెంజర్ల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. అక్కను సొంత తమ్ముడే హత్య చేశాడు అనే ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతుంది. పెంజర్ల గ్రామానికి చెందిన రుచిత తన లవర్తో ఫోన్ మాట్లాడుతుందని గత కొంతకాలంగా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ఇదే విషయంపై ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీవ్రంగా హెచ్చరించారు. అయితే రుచితలో ఎలాంటి మార్పు రాలేదు. ఇది ఇలా ఉంటే ఇవాళ మధ్యాహ్నం సమయంలో కూడా రుచిత మళ్లీ ఫోన్లో మాట్లాడుతున్న విషయాన్ని తమ్ముడు రోహిత్ గమనించాడు. ఇదే విషయంపై ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే అప్పటికే అక్క ప్రవర్తనపై తీవ్ర కోపంతో ఉన్న తమ్ముడు ఆమెపై కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. దీంతో ఈ దాడిలో రుచిత అక్కడికక్కడే మృతి చెందింది. కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రోహిత్ను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. రోజు రోజుకి రోజు రోజుకి అనేక ప్రాంతాల్లో పరువు హత్యల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇప్పుడు జరిగినటువంటి ఈ ఘటన కూడా, సో ఒకసారి మీరు విజువల్స్, ఆ ఫొటోస్ని కానీ ఒకసారి స్క్రీన్ మీద చూస్తే ఇద్దరు కూడా చిన్న వయసు ఉన్నటువంటి వ్యక్తులే. ఇద్దరు కూడా చంపినటువంటి వ్యక్తి రోహిత్ కానీ లేదంటే చనిపోయినటువంటి మహిళ ఎవరైతే ఆమె ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా బహుశా మేజర్లుగా కనిపించట్లేదు. ప్రస్తుతం మనకు అందినటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే ఇద్దరు కూడా అక్కడ తమ్ముడు అక్క మీద అంటే ఎంతో ప్రేమతో ఉండేటువంటి తమ్ముడు అక్క ఈ విధంగా బిహేవ్ చేయడం, అక్క వేరొక వ్యక్తితో, పరాయి వ్యక్తితో పదే పదే ఫోన్లో మాట్లాడడం, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తనతో సహా ఎన్నిసార్లు వారించినా కూడా ఇలా కుటుంబ పరువు బజారుకి ఈడుస్తుంది, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఫ్యామిలీకి సంబంధించినటువంటి పరువు ప్రతిష్టలను ఇలా దెబ్బతీస్తుంది. ఒక ఆడపిల్ల ఉండి సొంత ఇంట్లో తనకు చెప్పాల్సినటువంటి అక్కే ఈ విధంగా నలుగురు చేత ఈ విధంగా మాట్లాడించుకోవడం, నలుగురు నోళ్లలో నానుతుంది అనేటువంటి ఒక బాధతో ఈ విధంగా తమ్ముడు ఒక్కసారిగా తన వెంట తెచ్చుకున్నటువంటి కత్తి. అంటే ఇక అక్క ఉంటే, తన అక్క బతికి ఉంటే ఇంకా ఉపయోగం లేదు, సో ఈ ఫ్యామిలీ పరువుని రోడ్డు మీదకి ఈడుస్తుంది కాబట్టి పదే పదే బయట వ్యక్తితో, ఎవరో ఒక వేరే ఒక వ్యక్తితో ప్రేమ పేరుతో ఫోన్లో గంటల తరబడి మాట్లాడుతుంది, గంటల తరబడి చాటింగ్ చేస్తుంది. తమ కళ్ళెదుటే ఎన్నిసార్లు చెప్పినా కూడా, వద్దన్నా కూడా, వారిస్తున్నా కూడా, ఎన్నిసార్లు నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేసినా కూడా వినిపించుకోవడం లేదు. ఆ వ్యక్తి వలలో, ఆ వ్యక్తి మాయలో పడిపోయింది. ఇలాంటి అక్క ఉంటే ఏమి, లేకపోతే ఏమి అనేటువంటి ఒక కోపంతో అక్క మీద అక్కసును పెంచుకున్నటువంటి ఆ తమ్ముడు కత్తి తీసుకుని అత్యంత దారుణంగా విచక్షణ రహితంగా రోహిత్ తన అక్క రుచిత మీద దాడి చేశాడు. వెంటనే ఆ రక్తపు మడుగులో ఆ విలవిల్లాడినటువంటి రుచిత వెంటనే అక్కడికక్కడే కొన్ని నిమిషాల వ్యవధిలోనే ప్రాణాలు కోల్పోయింది. కుటుంబ సభ్యుల ఎదుటే ఈ పరువు హత్య జరిగింది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మధ్యనే ఈ దారుణం జరగడంతో ఇప్పుడు గ్రామంలో ఒక్కసారిగా విషాదంగా మారిపోయిందని చెప్పాలి. అప్పటి వరకు ఆ ఫ్యామిలీలో ఎంతో సంతోషంగా ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇలా పరువు హత్య చేయడం వల్ల ఇప్పుడు కుటుంబం అంతా కూడా చిన్న భిన్నంగా మారిపోయింది. అప్పటి వరకు కూడా అక్క కానీ తమ్ముడు కానీ ఇద్దరు కూడా ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఆ ఇద్దరు కూడా చూసే వాళ్ళందరూ కూడా అక్క తమ్ముడు అంటే ఇలా ఉండాలి అనే విధంగా ఉన్నటువంటి ఆ ఫ్యామిలీ రిలేషన్ ఒక్కసారిగా ప్రేమ పేరుతో ఎన్నిసార్లు చెప్తున్నా కూడా వేరే వ్యక్తితో ఈ విధంగా అఫైర్ కంటిన్యూ చేయడం, లవ్ని కంటిన్యూ చేయడం వద్దు అని చెప్తున్నా కూడా ఈ సమయంలో ఈ వయసులో ఇలాంటివి కరెక్ట్ కాదు, చదువుకోవాలి, మన కుటుంబం పరువుని నిలబెట్టాలని ఎన్నిసార్లు చెప్తున్నా కూడా ఒక మహిళగా ఉండి తనకంటే పెద్దగా ఉన్నా కూడా తనకు నచ్చజెప్పాల్సినటువంటి తన అక్క ఈ విధంగా తమ తల్లిదండ్రుల పరువును తన పరువును కూడా తీస్తుంది, రోడ్డును వేస్తుంది. కుటుంబ పరువు అంతా కూడా పూర్తిగా పోయింది. నలుగురు కూడా తమ కుటుంబం గురించి, ముఖ్యంగా ఆడపిల్ల అయినటువంటి తన అక్క గురించి చెప్పుకొని పదే పదే అందరూ కూడా నవ్వుకుంటున్నారు. తాను వెళ్తున్నా కూడా బయట రోడ్ల మీద ఈ విధంగా తన అక్క గురించి అడుగుతున్నారు. వేరొక వ్యక్తితో మీ అక్క సంబంధం పెట్టుకుందంట కదా, వేరొక వ్యక్తిని ప్రేమిస్తుందంట కదా, మీకు తెలుసంట కదా, ఈ విషయాలన్నీ కూడా మీ కళ్ళ ముందే మీకు అన్నీ తెలిసినట్టే మీ అక్క మీ ముందే ఫోన్లు చేసి ఇలా గంటల తరబడి మాట్లాడుతుందంట కూడా అని అక్కడ ఉన్నటువంటి అతని స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు అందరూ కూడా ఈ విధంగా అతన్ని ఎవరైతే చంపినటువంటి వ్యక్తి రోహిత్ ఉన్నాడో రోహిత్తో మాట్లాడడంతో ఇంకా తట్టుకోలేకపోయినటువంటి రోహిత్ ఎలా అయినా సరే అక్కను కడతేర్చాలి, అక్క లేకపోయినా పర్వాలేదు, తమ కుటుంబం పరువే ముఖ్యం అనుకున్నాడు. వెంటనే తన వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో ఒక్కసారిగా విచక్షణ రహితంగా అటాక్ చేశాడు. సో కుటుంబ సభ్యులు మొదట వారించేటువంటి ప్రయత్నం చేసినా కూడా అప్పటికే జరగాల్సినటువంటి దారుణం జరిగిపోయింది. సో రుచిత ఎన్నిసార్లు చెప్పినా కూడా రుచిత ప్రవర్తనలో మార్పు రాలేదు. తమ కళ్ళెదుటే తమ ముందే వద్దని చెప్పినా కూడా గట్టిగా చెప్పాము, నచ్చ చెప్పాము, అనేకసార్లు కౌన్సిలింగ్ కూడా ఇచ్చాము. కానీ వేరొక వ్యక్తితో ఈ విధంగా అఫైర్ పెట్టుకోవడం, వేరొక వ్యక్తితో ప్రేమలో ఉండడం, అతనితో ఇలా గంటల తరబడి ఫోన్లో మాట్లాడడం, అలాగే చాట్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తూ చూస్తూ ఇక సహించేది లేదు, తట్టుకోలేము అంటూ చివరికి ఈ విధంగా తమ్ముడే నేరుగా పరువు హత్యకు కారకుడయ్యాడు. నేరుగా తానే కత్తి తీసుకొని ఇన్ని రోజులు కలిసి పెరిగినటువంటి అక్క మీదే అంత దారుణంగా చంపడం అనేది కూడా కుటుంబంలో కావచ్చు, ముఖ్యంగా గ్రామంలో కూడా ఎవరు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి. సో రోజు రోజుకి ఇలా ప్రేమ పేరుతోనో లేదంటే వేరే వేరే కారణాలతోనో ఇలాంటి హత్యలు జరగడం, ముఖ్యంగా పరువు హత్యలు జరగడం అనేది ఇటీవల పెరుగుతుందనే చెప్పాలి. ఆ సంఖ్య కూడా పెరుగుతుందనే చెప్పాలి. సో మీరేమనుకుంటున్నారు? ఈ పరువు హత్యలో తమ్ముడి పాత్ర, నిజంగా రోహిత్ చేసినటువంటి ఈ దారుణం ఎవరైనా నచ్చ చెప్పాలి, ఏదైతే మార్చుకోవాలి, వీలైతే కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి, కానీ నచ్చ చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇలా కుటుంబ సభ్యుల ముందే ఇంటిలోనే అంత దారుణంగా కత్తితో పొడిచి పొడిచి చంపడం అనేది నిజంగా ఎంతవరకు కరెక్టో అందరూ కూడా ఆలోచించుకోవాలి. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.